Praise the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కీర్తనలు ముప్పై మూడవ కీర్తన నాలుగవ వచనంలో యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది అని మనం చూస్తున్నాం. మన దేవుడు యథార్థవంతుడు, మన దేవుడు సత్యవంతుడు. ఆయన నోట నుండి వస్తున్న ప్రతి మాట అది యథార్థమైనది. ఆయన చేయునదంతయు కూడా నమ్మకమైనది. ఎందుకంటే ఆయన మాట యథార్థమైనది, ఆయన చేయునదంతా కూడా నమ్మకమైనది. మనమైతే యథార్థవంతులము కాదు, మనము నమ్మకమైన వారము కాదు. ఎందుకనగా మనము నరులము. కానీ దేవుడు మన వంటి నరుడు కాదు. ఆయన సత్యవంతుడు, యథార్థవంతుడు, నమ్మకమైన వాడు. కాబట్టి ఆయన మన జీవితాలకు అనుగ్రహిస్తున్న ప్రతి వాక్యము కూడా యథార్థమైనది. ఆయన మన జీవితంలో చేస్తున్నదంతా కూడా నమ్మకమైనది. కాబట్టి ఆయన బిడ్డలముగా మనము ఆయన వాక్యమును యథార్థమైనదిగా ఎంచి ఆయన మన జీవితములో చేస్తున్నదంతా కూడా నమ్మకమైనది అని విశ్వసించి ఆయన మీద గురిపెట్టినట్టయితే మన జీవితములో ఆయన వాక్యము కార్యము చేస్తుంది. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.